ఓం నమ శివాయ. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మండే రోజు మార్నింగ్ అయితే ఇట్లా పాటలు అయితే పెట్టేసుకొని టీవీలో ఇంకా పనులు అయితే చేసేసుకున్నాను. రూమ్స్ అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. మొత్తం మాప్ పెట్టేసుకున్నాను. యాక్చువల్గా నిన్న క్లీనింగ్ అయితే ఈవినింగ్ అయిపోయిందిలేండి. అయినా సరే ప్రతిరోజు అయితే క్లీన్ చేసుకుంటాను. నిన్న ఈవినింగే కదా తూడ్చింది, ఈరోజు ఎందుకు అని వదిలేయను. ఇంకా బయట అయితే ముగ్గు మా ఇంటి పక్కన అక్క పెట్టేసింది. ఇంకా తూడిస్తే ఏమనుకుంటుందో అని చెప్పేసి నేను వదిలేసాను అనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చిన తర్వాతకైతే పూజ అయితే చేసుకుంటున్నాను. నిన్నటి వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. నిన్నటి వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సంగీ టెంపుల్ వీడియో అయితే పోస్ట్ చేశాను అనమాట. ఇంకా ఆ వీడియోలో అయితే చెప్పాను కదా, మా గల్లీలో ఇలా ఒకరు చనిపోయారు, సో పండగ అనేది మేము సాయంత్రం చేసుకున్నాము అని చెప్పి ఈ ఫొటోస్ ఇవన్నీ కూడా నేను సాయంత్రమే చక్కగా క్లీన్ చేసుకున్నాను అనమాట. సో that ఇంక ఈరోజు పువ్వులు అవి తీసేసి దీపం పెట్టుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా పువ్వులు తీసుకురావాలి మార్కెట్లో, బట్ నాకు మార్కెట్లో కనిపించలేదు. అంటే నేను డైలీ తీసుకునే ఆవిడ పెట్టలేరనమాట. సో అక్కడ ఉంటాయని చెప్పి వేరే దగ్గర కొనలేదు. ఇంకా మళ్ళీ ఏం రిటర్న్ వెళ్తాంలే అని వెళ్ళలేదు. ఇంకా మా హస్బెండ్కి మార్నింగ్ చెప్పాను పువ్వులు కూడా తీసుకురా అని చెప్పి. ఇంకా తను సరే అన్నాడు, మరి మర్చిపోయాడో ఏంటో తెలీదు, తీసుకురాలేదు. ఇంకా తీసుకురాలేదు కదా సర్లే ఇంటి ముందు వస్తే తీసుకుందాం అని చెప్పి ఇంకా నేనైతే అన్నీ క్లీన్ చేసుకొని ఒత్తులు అవన్నీ మార్చుకున్నాను. ఇంకా అగ్గిపెట్టెలు అయితే మా బాబు మొత్తం పీకేసి ఇట్లా కింద పడేస్తే వీటినైతే డబ్బాలు వేసుకున్నా. మరి గీకడానికి ఒక్కటన బాక్స్ ఉండాలి కదా, అందుకని చెప్పి అది కూడా అయితే అని లేచి పెట్టిన అనమాట. ఎప్పుడు ఇట్లనే చేస్తాడు, ఎన్ని బొమ్మలున్నా అన్నీ ఇట్లాంటివే కావాలన్నమాట ఆయనకి. ఇక పిల్లలు అబ్బా మనం ఎంత చెప్పినా వినరు. ఇంకా అట్లాంటప్పుడు మనమే కొంచెం అడ్జస్ట్ అయ్యి ఉండాలి అంతే. ఇక ఇది ఇక్కడైతే దీపం అయితే వెలిగించుకుంటున్నా అనమాట.
वैदिकरूपिणि वेदमयी क्षीरसमुद्भव मङ्गलरूपिणि मन्त्रनिवासिनि मन्त्रनुते मङ्गलदायिनि अम्बुजवासिनि देवगणाश्रितपादयुते जय जय हे मधुसूदन कामिनि धान्यलक्ष्मि सदा पालय माम्।
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వీడియోకి వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే కొంచెం ఇబ్బందిగా ఉంది. వెనక గల్లీలో బోర్ వేస్తున్నట్టున్నారు, సో that మొత్తం డిస్టర్బెన్స్గా ఉందండి. అందుకనే మధ్యలో మ్యూజిక్ అయితే యాడ్ చేశాను. ఇంకా నిన్న మార్కెట్లో పుంటికూర అయితే తీసుకున్నా, ఇరవైకి మూడు కట్టలు ఇచ్చిరండి. మూడు కట్టలు కాస్త నాకు ఒక్క కట్ట కూడా రాలేదన్నమాట. మొత్తం ఒల్లిపోయినాయి అసలు ఆకులు. నిన్న కోపం రాలేదండి బాబు, నాకైతే చిరాకు వచ్చేసింది. ఎంతైనా ఇప్పుడు నేను లాసే కదా అక్కడ, ఇంకా అది సరిపోను కూడా సరిపోదు రెండు పూటలకు కూడా కర్రీ.
ఇంకా తెచ్చిన పాపానికి ఏం చేస్తా, వండక తప్పదు కదా అని చెప్పి వండినా. అంటే సచ్చినోడికి వచ్చిందే కట్నం అంటారు కదా, అట్లా అయింది నా పరిస్థితి ఈరోజు. ఈరోజు ఏంటో మరి అసలు వీడియో తీయాలి అన్న ఇంట్రెస్టే లేదు. కాకపోతే ఒక్కరోజు ఆపాను అనుకోండి, వరుసగా రెండు మూడు రోజులు అయితే ఇంట్రెస్ట్ రాదనమాట. సరే డీటెయిల్గా తీయకపోయినా అక్కడక్కడైనా షూట్ చేసుకుందామని చెప్పి ఇట్లా చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసాను. ఈరోజు చాలా చిన్న వీడియోనే పోస్ట్ చేస్తున్నాను, సో that skip చేయకుండా చూస్తారని అనుకుంటున్నా. స్టవ్ పైన అయితే పప్పు ఉడకడానికి పెట్టాను. ఇంకో స్టవ్ పైన మా బాబు కోసం అని ఎగ్ అయితే బాయిలింగ్కి పెట్టేసి ఇంకా హస్బెండ్ కోసం అయితే స్నాక్స్లోకి వాటర్ మిలన్ అయితే కట్ చేస్తున్నా. ఈ సమ్మర్లో ఈ వాటర్ మిలన్ ఎంత తింటే అంత మంచిది కదా. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే వాటర్ మిలన్లో ఇంత కంటెంట్ ఎలా ఉంటుంది, అంత కంటెంట్ ఉంటుంది కాబట్టి దానికి వాటర్ మిలన్ అని పేరుంది అనుకుంటా కదా. మీలో ఎంతమందికి వాటర్ మిలన్ అంటే ఇష్టం అండ్ ఎంతమందికి ఇష్టం లేదనేది కామెంట్ చేయండి. నాకైతే ఫస్ట్లో నచ్చేది కాదు, బట్ ఇప్పుడైతే నచ్చేస్తుంది. ఏదైనా సరే కొద్ది రోజులు కంటిన్యూ చేసామనుకోండి, ఖచ్చితంగా అది మన ఒక డే రొటీన్లో అదొక రొటీన్ అయిపోతుంది కదా. నాకైతే ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అనమాట. లైక్ ఎలా అంటే ఫస్ట్ నాకు వీడియోస్ తీయడం చాలా ఇబ్బంది అయ్యేదండి. అసలు ఒక రోజు ఇంట్రెస్ట్ ఉంటే ఒక రోజు ఉండేది కాదు. బట్ స్టిల్ now అయితే నేను కంటిన్యూగా వీడియో పోస్ట్ చేయగలుగుతున్నాను అంటే అది నాకు ఒక డే రొటీన్లో యాడ్ అయినట్టే కదా. చెప్తే నమ్ముతారా అండి, డైలీ వీడియో తీయడం అలవాటయ్యి ఒక్కరోజు ఈ వీడియో షూటింగ్ చేసుకోలేదనుకోండి, ఆ రోజు నేను ఏదో పని చేయలేదు అన్న బిహేవియర్లో ఉండిపోతానన్నమాట. సో నాకు అర్థమైంది ఏంటి అంటే మనిషి అన్నాక తలుచుకుంటే ఏదైనా సాధించవచ్చు అనిపిస్తుంది. ఇంకా అక్కడ మా హస్బెండ్కి కట్ చేసి పెట్టాను కదా, ఇంక ఏంటి ఈరోజు ఫినిష్ చేసేద్దామని చెప్పి అయితే ఇంకా నేను కూడా బాక్స్లో అయితే కట్ చేసుకుంటున్నా. నేను కట్ చేసుకోవడమే తప్పించి తినడం నాకు గుర్తే ఉండదు. ఎవరైనా పొడిచి పొడిచి చెప్పాలన్నమాట, వాటర్ మిలన్ కట్ చేసుకున్నావు కదా తినుపో, అన్నం తినవా, టైం అయింది ఇట్లా. కడుపులో కాలితే తినేస్తా, లేదు అంటే గుచ్చే వరకు తినను. ఎప్పుడైనా ఏమైనా తినాలి అనిపించింది అనుకోండి, అప్పుడు టక్కున గుర్తొస్తుంది, అయ్యో ఫ్రిడ్జ్లో వాటర్ మిలన్ కట్ చేసి పెట్టుకున్నాను కదా అని చెప్పేసి. బట్ ఇలా ఎప్పుడైనా తినాలి అనుకొని కట్ చేస్తే మాత్రం అది సచ్చిన ముట్టను. ఈరోజు ఇన్ కేస్ ఈ వీడియో పోస్ట్ చేసేది నేను వన్ డే బిఫోరే షెడ్యూల్ చేసుకుంటానన్నమాట. ఇప్పటికీ నేను అది తినలేదు. ఇంకా మార్కెట్లో అయితే కీరాస్ కూడా తీసుకొచ్చిన, సో అవి కూడా అయితే బాక్స్లో పెడుతున్నా. మరి తింటాడో లేదో చూడాలి, అడగలేదు, అడగకుండానే పెట్టేస్తున్నా. ఆయన అయితే బంగారం అండి బాబు, ఏది పెట్టినా తింటాడు. అసలు ఇదెందుకు పెట్టినావు, అదెందుకు పెట్టినావు, అట్లెందుకు వండినావు, ఇట్లెందుకు వండినావు, ఈ క్వశ్చన్స్ ఏవి వెయ్యడనమాట. చక్కగా పెట్టింది తినేస్తాడు. ఇంకా తనకి ఇట్లా హెల్తీగా పెట్టడం నాకు చాలా ఇష్టం అనమాట. నేను స్టార్టింగ్ నుంచి ఇంతే ట్రై చేసేదాన్ని, బట్ వర్కౌట్ అయ్యేది కాదు. బట్ ఇప్పుడిప్పుడు మాత్రం చాలా హెల్తీగా పెట్టాలి అని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇక ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్లో అయితే పెట్టాలి. ఫ్రూట్స్ అయితే ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకోవాలి మా డే రొటీన్లో అని అయితే అనుకుంటున్నా. ఇంకా నేను ఇవన్నీ కట్ చేసుకొని సబ్జా సీడ్స్ ఇవన్నీ పెట్టేసుకునే లోపు పప్పు అయితే ఉడికిపోయిందండి. యాక్చువల్గా నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ సాల్ట్ వేయకుండా స్మాష్ చేసి చూడాల్సింది. అయితే సాల్ట్ వేసేసా, ఉడికిపోయింది అనుకొని రుబ్బి చూస్తే అస్సలు ఉడకలేదండి. ఇంకా మళ్ళీ ఏం చేస్తానంటే మళ్ళీ కొన్ని వాటర్ వేసేసి మళ్ళీ కుక్కర్ పెట్టేసిన ఒక ఫోర్ విజిల్స్ కాడికి.
అప్పుడు కూడా అట్లా అట్లా ఉడికింది. కాకపోతే వేరే స్మాషర్తో అయితే స్మాష్ చేశాను, చక్కగా స్మాష్ అయిపోయింది. ఇంకా అదంతా వీడియో అయితే ఏం తీయలేదు, చెప్పాను కదా నాకు అసలు ఇంట్రెస్టే లేదు ఈరోజు. అంటే నిన్న నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు సరిపోయిందండి నాకు పని. Twelve o'clock night twelve ఓ క్లాక్కి నేను గిన్నెలు కడుక్కొని తెచ్చిన వెజిటేబుల్స్ అన్నీ ఫ్రిడ్జ్లో సర్దుకొని మా హస్బెండ్కి పెట్టి తిని తర్వాతకి పడుకున్నామేమో, చాలా లేట్ అయిపోయింది. నాకు కొంచెం డిస్టర్బ్గా అనిపించింది ఈరోజు. కానీ ఎంత డిస్టర్బ్డ్గా అనిపించినా బద్ధకంగా అనిపించినా మన ఇంట్లో పనులు మనకే ఉంటాయి కదా, అవైతే చేసుకోవాలి. ఇంకా అందుకని చెప్పేసి అయితే అలా బద్ధకంగానే లేచాను ఈరోజు. ఈడ మళ్ళీ కొన్ని నీళ్ళు పోసి అయితే పెట్టినా అనమాట. నాకు ఇట్లా వన్స్ కుక్కర్ విజిల్ ఓపెన్ చేసినాక మళ్ళీ అది వేడున్నప్పుడు మూత పెట్టాలంటే చాలా భయము, పేలిపోతుందేమో, ఆ వేడికి విజిల్ ఆగరు కదా, ఆగదు కదా, లేచిపోతుందేమో అని ఫుల్ భయము. సో ఒక చేతితో విజిల్ లేపుతూనే ఒకటే చేతితో అయితే కుక్కర్ పెడతా అనమాట. పాత కుక్కర్ అయితే పాడైపోయిందండి, దాని ఇది ఏదో పోయింది వాచర్ సంథింగ్, అది వేయించాలి, కుదరట్లేదు. మరి మా హస్బెండ్కి వీక్ ఆఫ్ ఉన్న రోజైనా వేయించుకోవాలి. ప్రతిదీ పెద్ద కుక్కర్లో ఉండాలంటే నాకు చాలా చిరాకు వస్తుంది. ఇంకా ఫైనల్గా అయితే పప్పు ఉడికింది, అట్లా ఇట్లా వేసి స్మాష్ అయితే చేసేసిన. ఇంకా పప్పు అయితే పోపు పెడుతున్నా, ఎండుమిర్చి అయితే లేవు టైంకి ఇంట్లో. ఇంకా సరే లేకపోతే ఎందుకులే అడ్జస్ట్ చేసి చేసేద్దామని అయితే ఇంకా పప్పు అయితే తాలింపేస్తున్నా. నేను ఈ విషయంలోనే అని కాదు, ఏ వంటలో అయినా సరే నా దగ్గర ఉన్న వేసి అయితే చేసేస్తా. పర్టికులర్గా అవి కావాలి అని ఏం పెట్టుకోనండి, అట్లా చేస్తేనే టేస్ట్ బాగా వస్తుంది. అన్నీ కావాలి అని అన్నీ తెచ్చుకొని చేస్తే ఆ రోజు అస్సలు కుదరదు టేస్ట్. ఇంక ఈరోజు అయితే పప్పు బాగానే వచ్చిందిలేండి, కొంచెం కారం ఎక్కువైంది, బట్ ఎనీవేస్ తిన్ తినగలుగుతాం మేము. ఇంకా మా బాబు అయితే పడుకొని ఉన్నాడు ఈ టైంకి కూడా, అంటే పప్పు తాలింపు వేసేటప్పుడు వాడు అరౌండ్ టూ థర్టీకి ఏమో లేచాడు. టూ థర్టీకి లేచిన తర్వాతకైతే లంచ్ తిన్నాడు అనమాట. తనకైతే పెరుగన్నం పెడుతున్నానండి. మధ్యాహ్నం పూట పెరిగే అలవాటు చేస్తున్నాను, ఎండాకాలం కదా, ఎంత పెరుగు పెడితే అంత మంచిదని అనేసి అలవాటు చేస్తున్నాను. ఉత్త పెరుగే పెడితే అస్సలు తినడండి, అందులో కూర కానీ పప్పు కానీ తొక్కు కానీ ఏదో ఒకటి వేస్తేనే తింటాడు అనమాట. ఏందో ఏమో వాడు అసలు. ఇంకా మీకు ఈరోజు ఒక షార్ట్ పోస్ట్ చేస్తాను నైట్ నైన్ థర్టీకి. ఆ షార్ట్ మీరు చూడండి. అసలు మా బాబు యాక్షన్స్, వాడి ఓవర్ యాక్షన్స్, దేవుడా, జస్ట్ కుర్కురే కింద పడేస్తాడు. నేను జస్ట్ చూశానండి బాబు, సీరియస్గా కూడా చూడలేను. వాడిని చూడండి ఇంకా మీరు ఎక్స్ప్రెషన్స్ మామూలుగా ఇవ్వడండి బాబు. నేను ఆ వీడియో ఖచ్చితంగా ఎదర్ పోస్ట్ చేస్తే నైన్ థర్టీకి పోస్ట్ చేస్తాను నైట్, లేదు అంటే ఆఫ్టర్నూన్ త్రీ లోపు అయితే పోస్ట్ చేస్తాను. ఒకసారి చెక్అవుట్ చేయండి మీరు నా ఛానల్లో. ఇంక ఇక్కడైతే పప్పు కూడా తాలింపు అయితే పెట్టేసిన. ఎందుకో నాకు కొన్ని వడియాలు ఉన్నాయి, ఏపేద్దాం అనిపించింది అనమాట. సరే అని చెప్పి ఇంకా అవి కూడా వేయించేసాను. ఎందుకంటే ఇంకా మా బాబు కూడా ఒక్కొక్కటి తింటాడు కదా ఆడుతూ పాడుతూ అని చెప్పి అయితే వేయించాను. కానీ వాడికే ఇయ్యలేనండి ఒక్కడు కూడా, ఆయిల్ ఎక్కువ పీల్చుకున్నట్టు అనిపించింది లాస్ట్లో. అందుకని చెప్పి ఎందుకులే, దట్టు లేట్గా లంచ్ చేశాడు కదా, మళ్ళీ ఆయిల్ ఫుడ్ ఎందుకు అని చెప్పి అయితే వాడికి ఏమి ఇవ్వలేను. నేను మా హస్బెండే తినేసామన్నమాట.
ఇంకా హస్బెండ్కి పప్పు చల్లారబెట్టాను అట్లా గ్లాస్ బాటిల్లో వేసి. నేను ఎక్కువగా ప్లాస్టిక్ ప్రిఫర్ చెయ్యను, ఏవైనా ఫ్రూట్స్ దానికే తప్పించి ఇలా వేడి ఐటమ్స్కి అయితే అస్సలు పెట్టనండి. ఎక్కువ ఎక్కువ ఎన్నో లేవు, కొన్నే ఉన్నాయి. కాకపోతే ఇంకా అలానే పెడితే అలానే ఉంటాయి. ఎలాగో పప్పు ఉంది చేసేస్తే అయిపోతుంది కదా అని చెప్పి అయితే ఇప్పుడైతే ఇది స్టార్ట్ చేసిన. దట్టు మా హస్బెండ్ కటింగ్కి వెళ్ళారనమాట బయటికి. ఇంకా తను వచ్చేలోపు ఈ పని అయిపోతుంది, తను వచ్చిన తర్వాత బట్టలు వాష్ చేసుకోవచ్చు అని చెప్పి అయితే ఈ పని అయితే చేస్తూ ఉన్నాను. బాబు అయితే పడుకొని ఉన్నాడు అనమాట. ఇంక ఇది చేసేసి బట్టలు అయితే వాష్ చేయాలి. నేను చాలా అనుకుంటాను బట్టలు వాష్ చేసేది వీడియో షూట్ చేసుకుందాము అని చెప్పేసి, బట్ ఈరోజు అస్సలు అంటే అస్సలు నాకు నచ్చట్లేదు వీడియో తీయాలని. అందుకని చెప్పి ఇక ఏ వీడియో క్లిప్స్ తీయలే. నాకు అయినంత వరకు అయితే అలా షూట్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. లేకపోతే వంట చేసేది, బట్టలు ఉతికేది అన్నీ తీయాలని చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. బట్ ఎందుకో అండి ఈరోజు అసలు తీయాలన్న ఆశ కానీ ఇంట్రెస్ట్ కానీ ఏమీ లేవన్నమాట. ఇంకా దట్టు చెప్పాను కదా నిన్న జర్నీ చేయడము ఇది ఇదంతా కావచ్చేమో, కొంచెం స్ట్రెస్గా ఫీల్ అయ్యాను ఈరోజు మార్నింగ్ అయితే. ఇంకా లాస్ట్కి అయిపోయినాయి అన్నీ వేపేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇక్కడితో వంటలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. వంటలు ఏం లేదండి, ఒక్కటే వంట వండుతా కానీ ఇంక ఇక్కడితో పని అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా కింద కూడా గ్యాస్ ఆఫ్ చేసేస్తాను నేను ప్రతిరోజు అంతే, వంట అయిందా కింద గ్యాస్ ఆఫ్ చేసేయడం అంతే. ఇన్ని అయితే ఉన్నాయి, ఇంకేం చేసినా ఇవి కూడా బట్టలు కూడా ఉతికి అయితే ఆరేసాను అనమాట పైకి వెళ్ళి. ఇంకా మా హస్బెండ్ అప్పుడు తింటున్నారు, ఇంకా తను తిని వెళ్ళిపోతున్నా అని కింది నుంచే చెప్తున్నాడు. బాయ్ నేను వెళ్తున్నా వెళ్తున్నా అని చెప్పేసి నేను గట్టిగా అరిచానమాట. నేను వస్తున్నా అని చెప్తే వినిపిస్తలేదా అని చెప్పేసి ఇంకా కిందికి వచ్చి అట్లా కొంచెం వీడియో క్లిప్ అయితే తీసానమాట. సో ఇంకా ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. హోప్ you guys మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి అండ్ కామెంట్ కూడా చేయండి. Until then stay tune to our channel. మళ్ళీసారి చెప్తున్నానండి, నిన్న సంగి టెంపుల్ వీడియో అయితే పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో ఉంది, వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే బాబు అయితే పడుకున్నాడు అనమాట లోపల. ఇంక ఇప్పుడు నేనైతే లంచ్ చేయాలి. నేను లంచ్ చేసేసరికి అరౌండ్ టూ అవుతుంది డైలీ. హస్బెండ్తో లంచ్ చేయడమే బెటర్ ఏమో అనిపిస్తుంది. మరి మీరేమంటారు?